వాళ్ళ జస్ట్ ఒక చిన్న ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్స్ ఇవి. సర్దుబాటు అనేది చాలా రోజుల క్రిందటే పూర్తయిపోయింది. ఏదైతే సీట్ షేరింగ్ ఇరవై ఒకటి, పది, ఆరు, రెండు, వన్ ఫార్టీ ఫోర్ ఇవి ఎప్పుడైతే డిసైడ్ అయ్యా ఆ రోజే పూర్తయిపోయింది. ఇవి ఇవి చిన్న చిన్నవి, ఇవి పెద్ద అంటే కూటమి మూడు పార్టీలు కలిసి పోటీ చేసేటప్పుడు అది కూడా విజయమే లక్ష్యంగా చేసేటప్పుడు కొన్ని సర్దుబాట్లు చేసుకోవడం తప్పదు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఉదాహరణకి మాకు తిరుపతి క్యాండిడేట్ వైసీపీ దగ్గర నుండి వచ్చిన తర్వాత మేము తిరుపతి పార్లమెంట్ క్యాండిడేట్ గా పెట్టుకునేటప్పుడు, లేదా ఆ ఇవాళ ఏదైతే I think Nallamalli అనపర్తికి సంబంధించి రామకృష్ణారెడ్డి గారు వారిని అక్కడ క్యాండిడేట్ గా ఇవాళ మేము పెడుతుండేటప్పుడు ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి, కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. సహజంగా ఒక ఆస్పిరెంట్ గా ఉన్నటువంటి సందర్భంలో ఆ సీటు కోల్పోయేటి వచ్చేటప్పుడు ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఇబ్బందులు, ఆ వ్యక్తి వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల తాలూకా కార్యకర్తల తాలూకా మనోభావాలు. ఉదాహరణకి మాకు శ్రీకాకుళంలో నిన్నటి వరకు ఒక రెండు సీట్లు సంబంధించినటువంటి ఇబ్బంది ఉండేది తెలుగుదేశం పార్టీకి. శ్రీకాకుళం ఒకటి, నెక్స్ట్ పాతపట్నం ఒకటి. కొత్త క్యాండిడేట్లను తీసుకొచ్చారు. డెఫినెట్ గా అవసరం కొత్త క్యాండిడేట్లు, సీనియర్ క్యాండిడేట్స్ రాజకీయ క్షేత్రంలో అవసరం. ఎందుకంటే ఎప్పుడు పాత వాళ్ళతోనే మనం ఎన్నికలకు వెళ్తాం అనేసి అంటే కొత్త తరం ఎప్పుడు ఆ పార్టీలోకి వస్తుంది, రాదు కదా. కాబట్టి ఇది కూడా అవసరమే. మాకు ఈ క్యాండిడేట్ ఇద్దరిని ప్రకటించేటప్పుడు ఇద్దరు చాలా వీక్ క్యాండిడేట్స్, ఒక ఆయన ధర్మాన ప్రసాదరావు మీద కొట్లాడాలి, అయ్యో ఏంటో అది ఇది అని చెప్పేస్తున్నటువంటి భావనలు. ఇవాళ బీఫార్మ్ వచ్చిన తర్వాత ఈ పది పదిహేను రోజుల్లో జరిగినటువంటి ప్రచార సరళి ఇవన్నీ తీసుకున్నట్టయితే ఇవాళ ధర్మాన ప్రసాదరావు ధీటుగా నిలబడుతున్నాడు తెలుగుదేశం అభ్యర్థి అనేది ఇక్కడ ఒక ఎస్టాబ్లిష్మెంట్ వచ్చింది. అంటే నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనేసి అంటే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా మీరు కోట్ చేసిన దాంతో పాటు. నేను ప్రజెంట్ మా పార్టీ నాకు పాలకొండ అరకు పార్లమెంటు పాలకొ పాలకొండ అసెంబ్లీకి ఇన్ఛార్జిగా పెట్టింది ఎన్నికలకు సంబంధించి. అక్కడ ఇంకో విచిత్రమైనటువంటి పరిస్థితి కూడా మేము ఫేస్ చేస్తున్నాం. Both parliament candidate and assembly candidates అన్న ఏంటది అనేసి అంటే పార్లమెంట్ క్యాండిడేట్ మా గారికి తెలిసిందే, ఆవిడ గతంలో వైకాపా నుండి ఎంపీగా ఎన్నికైనటువంటి, సో పర్సన్ ఏది ఇంత పెద్ద అరకు పార్లమెంట్ అంటే ఏదో శ్రీకాకుళం అటువైపు అది. సో అంతటికీ ఆవిడ పరిచయస్తురాలే. ఇవాళ కూడా ఆవిడ వెళ్తుంటే ఆవిడ స్వయంగా నాతో షేర్ చేసుకున్నటువంటి అనుభవం, మీకే కదమ్మా ఓటేస్తాం, మీరు గతంలో చాలా బాగా చేశారు, మధ్యలో ఏదో ఇబ్బంది వచ్చింది కానీ అని చెప్పేసి చెప్తూ ఆ గుర్తేదమ్మా అని పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా అడిగితే ఫ్యాన్ గుర్తని చెప్తున్నారట. ఎందుకంటే ఈవిడికి అటువంటి ఎస్టాబ్లిష్మెంట్ అక్కడ వచ్చేసి ఉన్నది కాబట్టి.
అదొకటి ఇబ్బంది ఉంది పాలకొండలో. ఇంకొకటి ఏంటంటే పాలకొండ తెలుగుదేశం క్యాండిడేట్ గా రెండు పర్యాయాలు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి చూసినటువంటి వ్యక్తి ఇవాళ జనసేన తరఫున అక్కడ పోటీ చేస్తుంది. ఆయన పరిస్థితి అదే. అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతుంది, గుర్తు ఏది అనేసి అంటే వాళ్ళు సైకిల్ అంటున్నారు. తీరా చూస్తే బ్యాలెట్ లో సైకిల్ ఉండదురా బాబు, ఖచ్చితంగా మీరు గ్లాస్ గుర్తుకు వేయాల్సి ఉంటుందని చెప్పేసి చెప్పాల్సి వస్తుంది. అంటే అఫ్ కోర్స్ అందువల్లే నాకు ఆ కాన్స్టిట్యున్సీ నాకు అప్పచెప్పింది పార్టీ.
యా, కొన్ని ఉన్నాయి.
మా సిస్టమ్.
ఇప్పుడు మీకు అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, డిప్యూటీ స్పీకర్ మాజీ, ఆయన అది జనసేనకి వెళ్ళిపోయింది. సో జనసేన క్యాండిడేట్ బుద్ధప్రసాద్ గారు, సైకిల్ బదులు గ్లాస్ ఉంటుంది.
అదే అదే అంటే అంటే నేను ఈ పాలకొండది ఎందుకు మీకు ప్రత్యేకంగా చెప్పానంటే, బోత్ ఈ బీజేపీ ఎంపీ అభ్యర్థికి సంబంధించినటువంటి ఇబ్బంది, తెలుగుదేశం శాసనసభ అభ్యర్థికి సంబంధించినటువంటి ఇబ్బంది ఒకేలాగా ఉన్నాయి, సిమిలర్.
యా యా ట్రూ.
ఇది అక్కడ ప్రత్యేక పరిస్థితి. అఫ్ కోర్స్ ఇవన్నీ కామన్ అండి. ఇవాళ ఒకటి మాకు అనపర్తికి సంబంధించి ఒక భావన ఉండేది, అనపర్తికి సంబంధించి పర్టికులర్ గా ఇవాళ అది మార్పు జరగలేదు. ఏదైతే భీమవరంకి సంబంధించి ఏంటి మా కార్యకర్తలు అంటే నేను అనేది మిగతా వాళ్ళు కాదని నేను నా భావన కాదు, నాతో పాటు సంవత్సరాల తరబడి పనిచేసినటువంటి సాధారణ కార్యకర్తలకు వచ్చింది అన్నటువంటి భావన మాట. వాళ్ళు మా లీడర్స్ డెఫినెట్ గా మేము ఓన్ చేసుకున్న తర్వాత మా సింబల్తో నిన్న వచ్చినా సరే మా సింబల్తో పోటీ చేసిన తర్వాత ఖచ్చితంగా మా అభ్యర్థులే, మాకు వేరే డీవియేషన్ ఉండదు. కాకపోతే నేను చెప్పేది దశాబ్దాలుగా మాతో పనిచేసుకొచ్చినటువంటి ఒక వర్మ గారు భీమవరంలో ఎంపీ అవుతున్నారు అనేసి అంటే ఒక ఆలోచన మాకు ఉంటుంది ఖచ్చితంగా. అది కూడా ఏదో మారుతుంది, ఏది త్రిబుల్ ఆర్ తాలూకా ఎపిసోడ్ లో అది మారుతుంది అని వచ్చేటప్పుడు కొంత ఇబ్బందులు ఉంటాయి, అయినప్పటికీ సర్దుకుంటాం. ఇప్పుడు అనపర్తికి వచ్చినప్పటికీ ఏంటనేసి అంటే ఖచ్చితంగా గెలవాలి, సీటు గెలవాలి, పోటీ చేయడం అనేది సర్దుబాట్లు అనేవి సహజంగా కూటమిలో ఉంటాయి. అయితే ఈ సర్దుబాట్లు ఎలా చేసుకుంటారా అని చెప్పేసి గోతికాడ గుంటనక్కలాగా ఎదురు చూసినటువంటి వైకాపాకి ఇవాళ క్లియర్ గా పిక్చర్ కనబడింది అనమాట. ఇంత సింపుల్ గా ఎట్లా ఇది సర్దుబాటు అయిపోతుంది? జాతీయ పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఏ విధంగా ఒప్పుకుంటుంది?
అదే వాళ్ళు మీ మీదే నమ్మకం, ఒప్పుకోవద్దు, ఒప్పుకోకూడదు, ఒప్పుకోదులే అని.
అంతా నేను అదే చెప్తున్నాను మూర్తి గారు, నేను అందువల్ల ముందు దాన్నే కోట్ చేశా.
యా
ఆ తర్వాత యువ నాయకత్వం ఉన్నటువంటి జన సైనికుల్లో ఏ విధమైనటువంటి వేడి రక్తం ఏ విధంగా ప్రవహిస్తుంది అన్నటువంటి ఆలోచనలు కూడా వాళ్ళకు ఉండేవి. ఇవన్నీ ఇంత టీకప్ల తుఫాన్ లాగా చప్పున సర్దుకునేసరికి ఏంటనేసి అంటే వాళ్ళ వాళ్ళకి కొంత నిరాశ ఉంటది. అయితే ఇదంతా సూచిక దేనికి అనేసి అంటే రాబోయే ఎన్నికల్లో కూటమి తాలూకా విజయానికి ఇవన్నీ సూచికలు. అంటే కమిటెడ్ గా మూడు పార్టీలు ముందుకెళ్తున్నాయి అనే సూచన దీని ద్వారా ముందుకు రావడం జరిగింది.
Okay
నేను ఇందాక చెప్పినట్టుగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. అదే దానికి సంబంధించి అంటే అసలు ఆ నేను ఇంకా ప్రైవేట్ సంభాషణలో చెప్పా, ఆ తెలుగుదేశం కదా మీకు అన్యాయం చేస్తుందని ఎవరైనా అడిగితే, మరి తెలుగుదేశం కూడా అన్యాయం అయిపోయింది కదా, నూట నలభై నాలుగు సీట్లతో సర్దుకోవాలి వచ్చింది కదా వాళ్ళు కూడా, మిగతా వాళ్ళందరూ అన్యాయం అయినట్టే కదా.
yeah
వాళ్ళకి ఇద్దరు ముగ్గురు మా దగ్గర జనసేన దగ్గరికి వచ్చారు, అంతేకాని మిగతా వాళ్ళందరూ మరి వాళ్ళు అన్యాయం అయిపోయినట్టే కదా. వాళ్ళు ఆ ఐదు సంవత్సరాలుగాను లేకపోతే దశాబ్దం కాలం పాటు ఆ అసెంబ్లీ నమ్ముకొని చేసిన వాళ్లే కదా.
yeah
కాబట్టి మీ ఊరికి మా ఊరు ఎంత దూరం ఉంటుందో మా ఊరికి మీ ఊరు అంతే దూరం ఉంటది. ఆ ఎక్కువ తక్కువ ఏమీ ఉండదు. అన్ని పార్టీలు నష్టపోతాయి. అంతిమంగా అన్ని పార్టీలు లబ్ధి చెందడమే కూటమి తాలూకా లక్ష్యము, కూటమి తాలూకా ఆలోచన, కూటమి తాలూకా విజయ విజయావకాశాలకి ఇవే పునాదులు అని కూడా నేను చెప్పడం జరిగింది. ఇవాళ అదే జరుగుతుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో అధికార మార్పిడి why why not one seventy five అంతా పోయింది, ఇప్పుడు ఏదో వంద నూట పది మధ్యలోకి వచ్చిందంట వాళ్ళు మనతో షేర్ చేసుకుంటున్నటువంటిది.
ఓకే.
ఆ వంద నూట పది కాదు, నూట నలభై ఐదు నూట యాభై ఐదు మధ్యలో కూటమి అధికారంలోకి రాబోతుంది.